T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ముందుగా ఈ వారంలో గ్రహాలు ఎక్కడ ఎక్కడ ఉన్నాయో చూద్దాం. ముందుగా మనకి ఈ వారంలో కుంభరాశిలో రాహువు, మరి సింహరాశిలో కుజకేతువులు ఉన్నారు, బుధుడు కర్కాటక రాశి, తర్వాత రవి గురులు మిథున రాశి, శుక్రుడు స్వక్షేత్రగతుడై వృషభ రాశి, శని మీనరాశి. ఈ విధంగా ఉన్నటువంటి ఈ గ్రహాలు పన్నెండు రాశులపైన ఏ విధంగా మనకి ప్రభావాన్ని చూపిస్తాయో ద్వాదశ రాశుల మీద వీటి యొక్క ప్రభావాన్ని విడివిడిగా తెలుసుకుందాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతోంది. మరి ఏలినాటి శని ఆఖరి దశ మరి కొంచెం గరిష్టంగా ఉందన్నమాట. కుంభరాశి వారికి ఆఖరి దశ అయితే మీకు ఇంకా మధ్యమంలో ఉన్నారు కాబట్టి కాస్త ఇంటెన్సిటీ ఎక్కువగా ఉంటుంది. వృత్తి వ్యాపార విషయాల్లో బాగా క్యాష్ వస్తుంది. విదేశాల కోసం తెగ ప్రయత్నిస్తూ ఉంటారు, డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు, కొత్త కొత్త పనుల కోసం డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు, కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు, షాపులు ఈ యొక్క స్పోర్ట్స్ షాపులు పెడతారు, సైకిళ్ళ వ్యవహారాలు, ఆటోమొబైల్స్ షాపులు, కరెంటు షాపులు ఇవన్నీ కూడా పెడతారు. మరి జన్మంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన చక్కగా ఉద్రేకం వస్తున్నప్పటికీ కూడా అనవసరమైనటువంటి విషయాల్లో వేలుపెట్టేటటువంటి విధానంలో మీరు ప్రవర్తిస్తూ ఉంటారు. చుట్టుపక్కల మీకంటే కేటరే చిన్నవాళ్ళైనటువంటి మరి అందరూ కూడా మీ పైన ద్వేషం పెట్టుకోవడానికి, మీరు మిమ్మల్ని తిట్టడానికి ఈ విధంగా వాళ్ళకి అవకాశాలు ఉంటాయి. ఏలినాటి శని దోషం కాబట్టి ఆడవాళ్ళ చేత అపనిందలు పడడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీ బంధువుల విషయాల్లో మీరు జా మీకు అనవసరమైనటువంటి విషయాల్లో వేలు పెట్టకండి. ఒకవేళ వాళ్ళే కొట్టుకుంటుంటే బంధువులు వదిలేసేయండి. ఈ విధంగా కొత్త కొత్త వ్యాపారాల్లో కూరగాయల వ్యాపారాలు పెట్టండి. కూరగాయల కమిషన్ల ఏజెంట్లకి, తర్వాత రైస్ కమిషన్ ఏజెంట్లకి బాగుంటుంది. వాహన ప్రమాదాలు అనేటటువంటిది ఏలినాటి శని ప్రభావం ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తలు చూసుకోవాల్సినటువంటి అవకాశం ఉంది. అర్ధాష్టమ రాహువు, ఈ యొక్క అర్ధాష్టమంలో ఉన్నటువంటి గురుగ్రహం, అర్ధాష్టమ గురువు వల్ల అనేకమైనటువంటి పనులు, స్థాన భ్రంశాలు ఇవన్నీ కూడా ఉంటాయి. మరి స్థాన చలనాలు ఉంటాయి. కాబట్టి మీరు వేరే వేరే ఊర్లకు వెళ్ళడం, వేరే వేరే దేశాలకు వెళ్ళడం కోసం రకరకాల పనులు కూడా మీరు మారుతూ ఉంటారనమాట. స్థిరంగా ఒక ఉద్యోగం చేస్తున్నటువంటి మీకు అనేక వ్యాపారాలు పెట్టాలనేటటువంటి ఆలోచనలు, ఇతర దేశాలకు వెళ్ళి బాగా సంపాదించాలి అనేటటువంటి ఆలోచనలు ఉంటాయి. అయితే అప్పులు బాధలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ఆ బాధలన్నీ కూడా తీరిపోయే విధానంలో మీకు ఇన్కమ్స్ అనేటటువంటి పెరగడం జరుగుతాయి. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనకి మీనరాశి మహిళలు ముందుకు దూసుకు వెళ్ళిపోతారు. ఫ్యాషన్ డ్రెస్సులు వేయడము, అలాగే ఈ యొక్క మగవాళ్ళు కూడా మరి చ మోడర్నిటీకి ఎక్కువ ఈ ఇది ఇస్తూ ఇంపార్టెన్స్ ఇస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. సినిమా యాక్టర్లు మరి చక్కగా బాగా సంపాదిస్తారు. మరి అందులో ఉన్నటువంటి కెమెరామెన్లు, తర్వాత టెక్నీషియన్స్ ఈ సినిమా ఫీల్డ్లో కానీ మీడియా రంగాల్లో కూడా దూసుకు వెళ్ళిపోతారు. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మనకి ఈ యొక్క ఏలినాటి శని కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోండి. ఓం శనేశ్వరాయ నమః అంటూ బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.